విష్ణువర్ధన్ అయితే బాత్రూంలో అలా స్నానం చేస్తూ ఉంటాడు. ఇక ధర విష్ణుకి హెల్ప్ చేస్తూ ఉంటే ఇంతలో ధరకైతే ఒక ఫోన్ కాల్ వచ్చి వెళ్ళిపోతుంది. ఇంతలో మధ్యలోనే అలా విష్ణు అయితే ఉండిపోతాడు. ధర ధర ఎక్కడ ధర రా నీళ్లు పోయి నాకు కళ్ళు మండిపోతున్నాయి అని చెప్పి విష్ణు అరుస్తూ ఉంటే అక్కడ ధర లేకపోయేసరికి వరలక్ష్మి వెళ్ళి నీళ్లు పోస్తుంది. నీళ్లు పోసి విష్ణుకైతే సబ్బు రాస్తూ ఉంటుంది. ఏంటి అలా మృదువుగా రాస్తున్నా, లే ఫాస్ట్గా నా చేతిలో కొంచెం నీళ్ళయ్యు అని చెప్పి విష్ణు అయితే తన ముఖాన్ని కడుక్కుంటాడు. ఇక వరలక్ష్మి వెనక్కి ఉండడంతో వరలక్ష్మిని అయితే సబ్బు రాయమని సబ్బు రాయి ధర అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక వరలక్ష్మి అయితే అలా సబ్బు రాస్తూ ఉంటుంది. ఏంటి నీ చేతికి గాజులున్నాయి అని చెప్పి ఇలా ముందుకు లాగుతాడు. లాగగానే వరలక్ష్మి అయితే విష్ణు విష్ణు ఒడిలో పడిపోతుంది. అది చూసి విష్ణు అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటి వరలక్ష్మి, ఏంటి నువ్వున్నావు ఇక్కడ, ధర ఏమైంది, అసలు నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు అని చెప్పి వరలక్ష్మిని తిడుతూ ఉంటాడు. అది చూసి వరలక్ష్మి అయితే అక్కడి నుండి మీకేమి సేవలు చేయడానికి రాలేదని చెప్పి వెళ్ళిపోతుంది. If you like this video please like, share and subscribe.